కరీంనగర్ జిల్లా లోయర్ మానేరు డ్యాం నిండుకుండను తలపిస్తోంది. రిజర్వాయర్ కు సరిపడా నీరు రావడంతో రెండు గేట్లెత్తి మూడు వేల క్యూసెక్కుల నీటిని దిగువకు విడుదల చేశారు అధికారులు. రిజర్వాయర్ పూర్తి స్థాయి సామర్థ్యం ఇరవై నాలుగు టీఎంసీలు కాగా ప్రస్తుతం ఇరవై మూడు పాయింట్ తొమ్మిది సున్నా మూడు టీఎంసీలకు చేరుకుంది. నీరు అధికంగా రావడంతోనే గేట్లు ఓపెన్ చేసినట్లుగా అధికారులు వెల్లడించారు.
Point nine zero T M C water ఉంది. ఇరవై మూడు పాయింట్ తొమ్మిది సున్నా టీఎంసీ వాటర్ స్టోర్ అయి ఉంది. మనకి ఎంఎంఆర్ నుంచి మూడు వేల క్యూసెక్స్ వాటర్ మనకి ఇక్కడ వస్తున్నాయి. ప్రస్తుతము రివర్ నుంచి ఇన్ఫ్లోస్ బాగా తగ్గిపోయినాయి. ఈ మూడు వేల క్యూసెక్లని మనం కిందికి వదులుతున్నాం. ఈ మనకి ఎంఎంఆర్ నుంచి ఎంతకాలం అయితే వస్తుందో అంతకాలం వరకు ఈ ఫ్లో కంటిన్యూ అవుతుంది.
సార్ ఎన్ని గేట్లు ఎత్తిర్రు, ఎంత వదులుతారు?
ఇప్పుడు రెండు గేట్లు ఎత్తేసి ఒక్కొక్క గేట్ నుంచి దగ్గర దగ్గర పదిహేను వందల క్యూసెక్ అంటే మూడు వేల క్యూసెక్ల నీళ్లను వదిలిపెడుతున్నాం ప్రస్తుతం.
ఎప్పటి వరకు సార్ ఇది?
దీని కాక
ఎప్పటి వరకు అంటే ఇప్పుడు ఎంఎంఆర్ నుంచి మనకు వచ్చేంత వరకు ఇది కంటిన్యూ అవుతుంది.
సార్
ఎస్ఆర్ఎస్ నుంచి కొంచెం ఫ్లోస్ తగ్గిపోయినాయి. దాన్ని బట్టి ఇంకా ప్రజెంట్ సిచ్యువేషన్ బట్టి ఇంకా ఎంతకాలం చేస్తాం అనేది నిర్ణయం తీసుకుంటాం.
ఈ వరద కాకతీయ కెనాల్కి వెళ్తే బాగుంటుంది.
అంటే ఈ కాకతీయ కెనాల్కి కూడా వదులుతాము. పై పై వాళ్ళ ఆదేశాలు తీసుకొని కాకతీయ కెనాల్ కూడా తగ్గిస్తాం
రైతులు రైతులు కూడా కాకతీయ కెనాల్ నుండి అయితేనే మాకు ఉపయోగం ఉంటుంది అంటారు.
సార్ ఇప్పుడు మిడ్ మానేరు.
చేస్తాం. ఇప్పుడు ఏంటంటే కొంచెం రిజర్వాయర్ ఆల్మోస్ట్ ఎఫ్ఆర్ఎల్కి వచ్చింది కాబట్టి దీని ద్వారా వదిలేస్తున్నాము. ఈ కెనాల్ ద్వారా కూడా వదులుతాం. కొంచెం పై వాళ్ళ ఆదేశాలు తీసుకొని.